హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. Bigg Boss Telugu season 7 విజేత pallavi Prasanth పై హైదరాబాద్ పోలీసులు కేసులు నమోదు చేశారు. బిగ్ బాస్ 7 గ్రాండ్ ఫినాలే సందర్భంగా Annapurna studio సమీపంలో రైతు బిడ్డ అభిమానులు బీభత్సం సృష్టించారు. దీనిని సుమోటోగా తీసుకున్న జూబ్లీ హిల్స్ పోలీసులు pallavi Prasanth అభిమానులు ఈ రచ్చకు బాధ్యులని గుర్తించి ప్రశాంత్ పై 6 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. గ్రాండ్ ఫినాలే ముగిసిన తర్వాత అమర్దీప్, pallavi Prasanth అభిమానుల మధ్య గొడవ జరిగింది. ఇరు వర్గాలకు చెందిన అభిమానులు బూతులు తిట్టుకుంటూ రోడ్డుపైన కొట్టుకున్నారు. ఈ క్రమంలోనే అమర్దీప్ ప్రయాణిస్తున్న కారుపై రైతు బిడ్డ ఫ్యాన్స్ దాడి చేసి అద్దాలు పగలగొట్టారు. యాంకర్ గీతు కారుపై కూడా దాడికి పాల్పడ్డారు. అలాగే ఆర్టీసీ బస్సులపై కూడా దాడులు చేశారు. pallavi Prasanth అభిమానులు చేసిన ఈ వీరంగం వీడియోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో పోలీసులు సుమోటోగా తీసుకొని కేసులు పెట్టారు. త్వరలోనే pallavi Prasanth పై యాక్షన్ తీసుకోవడానికి తెలంగాణ పోలీసులు రెడీ అవుతున్నారని సమాచారం. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.